ఎవరైనా ఏదైనా షేర్ చేసుకుంటారా? సరే, వాక్యంలోనికి వెళ్దాము. మనము సామెతల గ్రంథం ధ్యానించుకుంటూ ఉన్నాం కదా. మనము సామెతలు 6 అధ్యాయాలు అయితే ధ్యానించుకుని ఉన్నాము. 6వ అధ్యాయంలో మనము ఏం చెప్పుకున్నాం అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. 6వ అధ్యాయంలో మనకి దేవుడు మనతో మాట్లాడిన మాట, సోమరుల వలె మీరు ఉండవద్దు అని దేవుడు మనతో మాట్లాడారు. ఇంకా చెప్పాలంటే, ఇదిగో చీమల్ని చూడండి, వాటికి ఒక అధికారి లేకపోయినా, వారిని ప్రశ్నించేవారు లేకపోయినా ఎంత శ్రమించి కష్టపడతాయో వాటిని చూసి మీరు బుద్ధి తెచ్చుకొనండి అని దేవుడు మనతో 6వ అధ్యాయంలో మాట్లాడారు. అయితే ఈరోజు 7వ అధ్యాయంలో దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారు అని గ్రహింపగలిగి వాక్యం నందు శ్రద్ధ కలిగి ఉన్నాం. మనము మొదటి 3 వచనములు కనుక ఒకసారి చదివినట్లయితే, సామెతల గ్రంథము 7వ అధ్యాయము మొదటి 3 వచనములు. నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొని ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ హృదయములను పలక మీద వాటిని వ్రాసుకొనుము. ఇక్కడ మనం మొదటి 3 వచనముల్లో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యమును, దేవుడు ఇచ్చిన ఆజ్ఞను ఏ విధముగా మన హృదయంలో భద్రపరచుకోమంటున్నారో ఈ 3 వచనముల్లో మనం క్లుప్తంగా చూడవచ్చు. మనము పాపమనగా ఏమని చెప్పుకుంటాము? ఆజ్ఞ యొక్క అతిక్రమమే పాపమని చెప్పుకుంటున్నాం కదా. దేవుని యొక్క వాక్యమును లేదా దేవుని యొక్క మాటను, ఆయన ఇచ్చే ఆజ్ఞలను మనము తప్పకుండా ఉండాలంటే, దానిని మీరకుండా మనం ఉండాలంటే ఆయన వాక్యాన్ని మన హృదయాల్లో ఎలా భద్రపరచుకోవాలో ఈ మాటల్లో ఉంది. మొదటిగా మనం చూసినట్లయితే దేవుడు అంటున్నారు కదా, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము అంటున్నారు. అనగా మనము ఎవరైనా ఒక సీక్రెట్ కనుక మనకి చెప్పి, ఇదిగో ఇది నీతో చెప్తున్నాను, ఎవరితోనూ షేర్ చేసుకోకు, లేదా నీ మీద నమ్మకం కలిగి ఉండి నా పెయిన్ నీతో షేర్ చేసుకుంటున్నాను, లేదా ఈ విధమైన మాటలు మనతో చెప్పి ఆ మాటను మనతో షేర్ చేసుకున్నప్పుడు అంతే నమ్మకంగా, అంతే హానెస్ట్గా దానికి మనం కట్టుబడి ఎలా ఉంటామో అట్టి విధంగానే దేవుడు, ఇదిగో నేను నిన్ను ప్రేమించి ఉన్నాను, నీ కోసము నా ప్రియ కుమారుని నీ వద్దకు పంపి ఉన్నాను, నీవు నా ఆజ్ఞల్ని ఈ విధంగా నడుచుకో, ఇదిగో నీకు ఒక రోల్ మోడల్గా నిన్ను ఇదిగో నువ్వు ఇలా నడుచుకోవాలని నీకు జీవించి చూపించేటట్లుగా నా ప్రియ కుమారుని వద్దకు పంపి ఉన్నాను కదా, అతన్ని చూసి అతన్ని నడుచుకున్నట్లుగా నువ్వు నడుచుకోమని దేవుడు చెప్తున్నారు, మనకు చేసి చూపించారు కూడా. వాటన్నిటినీ మనము ఎంత హానెస్ట్గా ఫాలో అవుతున్నాము. ఒక ఫ్రెండ్ మనకి ఒక మాట ఎవరితోని చెప్పొద్దు అని షేర్ చేసుకున్నప్పుడు ఆ యొక్క నిబంధనకి మనము ఏ విధంగా కట్టుబడి ఉంటామో అలాగనే దేవుని యొక్క వాగ్దానములు మనకి ఇస్తున్నప్పుడు, దేవుడు ఇదిగో ఈ విధంగా నడుచుకో అని చెప్తున్నప్పుడు ఆయన ఇచ్చిన ఆజ్ఞలకు, ఆయన మాటలకు అదే విధంగా మనం కట్టుబడి ఉండాలని ఈ మొదటి వచనంలో మనం చూస్తున్నాం. ఇంకా ఏ విధంగా దేవుని యొక్క ఆజ్ఞలను మనము మన మదిలో భద్రపరచుకోవాలి అనగా రెండో వచనంలో ఉంది కదా, నా ఆజ్ఞలను నీ మనసున నుంచుకొన్ని ఎడల. దేవుడు అంటున్నారు కదా, దేవుని ఇచ్చిన ఆజ్ఞలను మనము ఎట్లా ఉంచుకోవాలంట? మన హృదయంలో భద్రపరుచుకునే వారుగా, మన మనసులో ముద్రించుకునే వారుగా ఉండాలంట. అంటే ఇప్పుడు మనము ఎవరినైనా సరే అధికముగా ప్రేమిస్తున్నాం అనుకోండి, లేదా ఒక పర్సన్కి మనము ఎమోషనల్గా అటాచ్ అయిపోయామనుకోండి, వాళ్ళ గురించి పదే పదే మనం ఎలా ఆలోచిస్తాం చెప్పండి? ఈవెన్ ఒక ఎవ్రీ టైం డేలో మోస్ట్లీ వాళ్ళనే తలుచుకుంటూ వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ ఈ విధంగా ఉంటాం కదా. అలాగనే దేవుణ్ణి కూడా మన హృదయాల్లో దేవుని మాటలను, దేవుణ్ణి మన హృదయంలో భద్రపరుచుకుంటే, మన హృదయంలో ముద్రపరుచుకుంటే అనుక్షణము కూడా ఆయన తలంపులు కలిగి ఉన్నవారుగా మనం ఉంటాము. ఈ రోజున ఒక పర్సన్కి ఇచ్చిన ప్రియారిటీ ఎందుకు మనం దేవునికి ఇవ్వలేకపోతున్నాము? ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఈ లోకంలో ఉన్న మానవాళి కంటే శ్రేష్ఠుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు ఆయన కదా. ఆయనని హృదయంలో ముద్రించుకోకుండా ఈ లోకస్తులకు మనం అంత ఇంపార్టెన్స్ ఇవ్వడము ప్రాముఖ్యత, దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వడం ప్రాముఖ్యత అనేది ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఒక దేవుణ్ణి కనుక మన హృదయంలో భద్రపరుచుకుంటే ఒక పర్సన్ మనం ఎడిట్ అయినప్పుడు వాళ్ళని ఎలాగున తలుచుకుంటామో, ఎలాగున వాళ్ళతో స్పెండ్ చేసిన మూమెంట్స్ జ్ఞాపకం తెచ్చుకుంటామో, మన దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు, దేవుణ్ణి మన హృదయంలో ఆయన మాటలు ముద్రపరుచుకున్నప్పుడు మనకి ఎక్కడా లేని సంతోషము, ఆనందము. ఆ మాటలు తలుచుకున్నప్పుడల్లా ఈ లోకస్తులు ఎవరు ఎలాగనైతే ఉంటే నాకేంటి, నా దేవుడు నాతో ఉన్నారు కదా అని ఒక మోటివేషన్ ఎప్పుడు కూడా నీలోంచి ఎవరో వచ్చి నీకు చెప్పనవసరం లేదు. ఎవరో వచ్చి నీకు దేవుడు తోడున్నారు అని ఇలాగున నీకు మోటివేట్ ఇస్తూ నడిపించిన అవసరం లేదు. దేవుణ్ణి హృదయంలో అంగీకరించి ఆయనను అనుక్షణము నువ్వు స్మరించుకున్నట్లయితే నీకు ఎటువంటి నెగిటివ్ థాట్ అనేది కూడా రావడము జరగనే జరగదు. ఇంకా మనము ఈ మూడు వచనంలోనే గమనించినట్లయితే రెండో వచనంలో ఉంది కదా మళ్ళా, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. ఇంకా దేవుడు చెప్తున్నారు, నా ఉపదేశమును, నా మాటలను నీవు మనం ఎలా కాపాడాలంట? కనుపాప వలె కాపాడాలంట. ఇప్పుడు మనకి చెప్పండి, మన బాడీ పార్ట్స్లో మన కళ్ళు అనేవి ఎంత సెన్సిటివ్, అలాగే మనకి ఎంత ముఖ్యమైనవి మన కళ్ళు అనేవి, వాటిని మనము ఎట్లా భద్రపరుచుకుంటామో, ఎట్లా కేర్ తీసుకుంటామో, అలాగనే దేవుని ఉపదేశాలందు, దేవుని వాక్యమునందు, దేవుడిచ్చు ఆజ్ఞల యందు కూడా అంతే శ్రద్ధ, అంతే కేర్ తీసుకునే వారుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక దుమ్ము ప్రదేశాల్లోనికి మనం వెళ్ళామనుకోండి, వెంటనే ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాము, దుమ్ము కొంట్లోకి వెళ్తుందని వెంటనే కళ్ళు మూసేసుకుంటాం కదా. అలాగున లేదా ఇది నీ కంటికి హాని చేస్తుంది అంటే ఆ పనిని మనం చేస్తామా? ఖచ్చితంగా ఆ పనిని చేయనే చేయము. ఎందుకంటే కళ్ళు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి, అవి మనకి చాలా అవసరమైనవి. మనము జీవించి ఉండాలి అంటే, ముందుకి నడవాలి అంటే మనకి కళ్ళు అనేవి చాలా ముఖ్యం. అలాగనే దేవుని వాక్యము కూడా మనం ఆత్మీయంగా ఎదగటానికి, మనము ఆయనలో మరింత ఎదగడానికి మన దేవుని వాక్యం అనేది కూడా మనకి అంతే ముఖ్యమైనవి అనమాట. మన కన్నులను కాపాడుకున్నట్లుగా దేవుని వాక్యాన్ని మనము మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే, మన హృదయంలో ముద్రించుకున్నట్లయితే దేవునిలో మరింతగా మనం ముందుకు వెళ్ళగలం. ఇంకా మనం మూడో వచనంలో చూసినట్లయితే, నీ హృదయం పలక మీద వాటిని రాసుకొనుము. దేవుడు చెప్తున్నారు కదా, ఇదిగో నా మాటలు నీవు విని వదిలివేయడం మాత్రమే కాదు, నీ హృదయమను పలక మీద రాసి ముద్రించుకొనుము అని చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి నాకు, ఏదైనా మనం వినినది మర్చిపోయే ఛాన్స్ ఉంటుందేమో, కానీ మనం విని రాసినది మర్చిపోయే ఛాన్స్ కంపేర్ చేసుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. మనము దేవుడు చెప్తున్నారు కదా, నా మాటలు మీరు విని పక్కన పెట్టడం మాత్రమే కాదు, విని దానిని మీ హృదయంలో ముద్రపరుచుకొనండి అంటున్నారు. ఇప్పుడు ముద్రపరుచుకున్నది ఎక్కడైనా చెరిగిపోతుందా చెప్పండి? ఆ ప్రింట్ అనేది అలాగనే ఉండిపోతుంది. అట్టి విధంగా దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధ చూపువారుగా ఉండాలని ఈ మూడు వచనములలో మనం చూస్తున్నాం. మొదటిగా అంటున్నారు కదా దేవుడు, ఇదిగో నేను నా వాక్యమును లేదా నా ఆజ్ఞను నీవు దాచిపెట్టుకొనుము. నీ హృదయంలో నీ ఒక సీక్రెసీని నువ్వు ఎంత కట్టుదిట్టంగా దానికి కట్టుబడి ఉంటావో ఎదుటివారు చెప్పకుండా, అలాగనే నా వాక్యమునందు కూడా అంతే హానెస్ట్గా నేను చెప్పిందల్లా నువ్వు చేసుకుంటారా అని మొదటి మాటగా మనం చూస్తున్నాం. రెండో మాటగా మనం చూసినట్లయితే, కను పాప వలె నా ఉపదేశములను కాపాడుకొనండి అని చెప్తున్నారు. మన కళ్ళకు మనం ఎంత కేర్ తీసుకుంటామో దేవుని వాక్యము మనం వినినప్పుడు అంతే కేర్ తీసుకొని దాన్ని అనుసరించి వారుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మూడో మాటగా మనం చూసినట్లయితే మనసున ఉంచుకొనుము అంటున్నారు. మనం మనసును ఉంచుకొనిన వారిని ఎలాగైతే స్మరిస్తామో ఆ విధంగా దేవుణ్ణి కనుక మనం మనసును ఉంచుకున్నట్లయితే ఆయన యొక్క కృపలో మనం ముందుకు నడగలం. నాలుగో మాటగా మనం చూసినట్లయితే దేవుడు అంటున్నారు కదా, ఇదిగో వినుట మాత్రమే కాదు కానీ నా వాక్యమును మీ హృదయముల్లో భద్రపరచుకొనుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇదే మాట బైబిల్లో అనేక మార్లు మనం చూస్తాం. సామెతలు 3వ అధ్యాయము 3వ వచనంలో కూడా ఇదే మాట మనం చూస్తాం. అండ్ 3వ అధ్యాయం మనం ఆల్రెడీ ధ్యానించిన వారుగా ఉన్నాం. ఈ మెసేజ్ అయితే శ్రావణి చెప్పింది మనకి. ఏమని చూద్దాం. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠాభూషణముగా ధరించుకొనుము. మనము దేవుని యొక్క వాక్యమును లేదా దేవుని చెప్పిన మాటలను ఎలాగా దయను సత్యమును ఎలా ఉంచుకోవాలంట? కంఠాభూషణములుగా. అంటే మన ఎప్పుడు కూడా మన నోట్లో నెమరు వేస్తూ ఉండినట్లుగా అట్టి విధంగా ఉండాలని మనకి మరొక వచనంలో దేవుడు సెలవేయడం చూస్తున్నాం. అలాగే సామెతలు 6:21లో కూడా ఈ మాటలు మనం చూస్తాం. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. దేవుడు ముమ్మారు మనకు చెప్తున్నారు, ఇదిగో నా వాక్యం వినటం మాత్రమే కాదు కానీ ఇదిగో వాటిని నీ హృదయమునందు భద్రపరుచుకుని, నీ హృదయమందు ముద్రపరుచుకుని, లేదా నీ కంఠాభూషణములుగా చేసుకుని, ఇదిగో నీ దైవజనంలో ఒక మాట అంటారు, మన వాక్యమును మనం ఎలా కట్టుకోవాలంట, మన నుదుటికి బాసికము వలె కట్టుకోవాలంట. అంటే మన ప్రవర్తన ద్వారా, మన క్రియల ద్వారా ఇదిగో వాక్యము మన యందు నెరవేర్చబడుతుంది అని ఎదుటి వారికి మనము చూపించే ఒక ఉదాహరణగా, ఒక మాదిరిగా మనం ఉండాలని దైవజనులు చెప్పారు. అయితే ఇటువంటి వాక్యమును మనము దేవుని యొక్క మాటలను మన హృదయంలో కలిగి ఉండటం వల్ల మనకి ఏమి కలుగుతుంది అని మనం ప్రశ్నించుకుని వాక్యంలో బైబిల్ గ్రంథంలో కనుక రిఫరెన్స్ మనం చూస్తే యెహెజ్కేలు 11వ అధ్యాయము 19వ వచనంలో ఉంటుంది కదా, ఒకసారి చూద్దాము. యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం. వారు నా కట్టడాలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏకమనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. దేవుని యొక్క వాక్యమును మన హృదయంలో కనుక భద్రపరుచుకున్న వారుగా ఉండినట్లయితే దేవుడు మనకి ఏం అనుగ్రహిస్తున్నారంట? నూతన ఆత్మను, నూతన మనసును మనకి దేవుడు అనుగ్రహిస్తున్నారంట. అయితే మనకి ఎటువంటి హృదయం, ఇప్పటి వరకు మనము రాతి హృదయమనే కలిగి ఉన్నామేమో, ఇప్పటి వరకు ఒక చెడ్డ హృదయమనే కలిగి ఉన్నామేమో. ఒకసారి దేవుని వాక్యమును మీరందరూ కూడా అంగీకరించి చూడండి. దేవుని యొక్క వాక్యమును మీ హృదయంలో భద్రపరుచుకుని చూడండి. దేవుడు అంటున్నారు కదా, నేను మీకు మీ రాతి హృదయాన్ని తీసివేసి నూతన ఆత్మను, నూతన హృదయమును మీకు పుట్టిస్తున్నాను అని దేవుడు అంటున్నారు. ఈ సామెతల గ్రంథము 7వ అధ్యాయంలో మనము తర్వాత నుంచి 4వ వచనం నుంచి కనుక చూసినట్లయితే ఒక చిన్న స్టోరీ మనకు కనబడుతుంది, ఒక చిన్న ఉపమానం. అందులో ఏముంటుందంటే, ఒక స్త్రీ అది వీధుల్లో నుంచుని అనేకుల్ని ప్రేరేపిస్తుంది అనమాట, పాపము చేయడానికి ప్రేరేపిస్తుంది. అయితే ఈ యొక్క మాటలను మనము ఎలాగునా మనము ఉదయించుకోవాలనుకుంటే, జాగ్రత్త లేని వారిని, బుద్ధి లేని వారిని మోసగించేందుకు పాపము చిత్ర విచిత్రమైన అలంకారాలను ధరించుకుంటుందంట. మనము ఏ లోకంలో ఉన్నాం చెప్పండి? పాపలోకంలో ఉన్నాము, బంధకాల లోకంలో ఉన్నాము. పాపం అనేది ఎప్పుడు వ్యభిచరిస్తేనే పాపము, లేదా ఆజ్ఞను అతిక్రమించడమే పాపము, లేదా ఇంకా మనము ఎదుటివారి పట్ల అన్యాయముగా ఉంటే పాపము. ఇలాగా పాపముకు అనేకమైనవి ఉన్నాయి. ఇదే పాపము అని, ఇది మాత్రమే పాపమని ఒకటే రిస్ట్రిక్ట్ చేయబడలేదు. దేవునికి ఆజ్ఞకు విరుద్ధముగా ఉన్నది ఏదైనా సరే పాపమే. ఈ యొక్క పాపము ఒక రూపమే కలిగి లేదంట, చిత్ర విచిత్రమైన రూపములు కలిగి ఉందంట. అంటే మనల్ని ఈ లోకంలో ఉన్నవారు అనేక విధాలుగా మనల్ని ప్రేరేపించవచ్చు. ఇదిగో నువ్వు ఇలాగున చెయ్యి, లేదా ఇదిగో నాతో పాటు ఈ ఫ్రీ టైంలో నేను మూవీకి వెళ్తున్నాను, నాతో పాటు మూవీకి రా, లేదంటే ఇదిగో నేను సో అండ్ సో అట్లా వెళ్తున్నాను, నాతో పాటు ఇలాగ రా, నువ్వు కూడా ఇలాగ చెయ్యి అని మన చుట్టూ ఉన్న వాళ్ళని మనల్ని ప్రేరేపించవచ్చు, మనల్ని ఆ మార్గాలను గుండా తీసుకెళ్ళడానికి ప్రయత్నించవచ్చు. కానీ దేవుని బిడ్డలుగా దేవుని వాక్యమును మనం హృదయంలో భద్రపరుచుకున్న వారుగా మనం ఏం చేయాలి? ఆ మాటల నుండి దూరముగా వచ్చి దేవుని సన్నిధి అందు కూర్చున్న వారుగా మనం ఉండాలి. దేవుని వాక్యం కీర్తన గ్రంథంలో ఒక మాట సెలవిస్తున్నారు కదా దేవుడు, ఇదిగో అపహాస్యములు జరుగు చోటుకు నువ్వు ఉండకు, వ్యర్థమైన చోట్లకు నువ్వు వెళ్ళకు, వ్యర్థమైన మాటలు కూడా నీ చెవులతో వినకు, ఇదిగో పాపపు మాటలు ఏవి నీ నోటి నుండి రానివ్వకు అని ఇటువంటి మాటలన్నీ కూడా మన కీర్తనల గ్రంథంలో ముమ్మారు మనం చూస్తాం. దేవుడు పదే పదే చెప్తున్నారు కదా, ఇదిగో నీతి మార్గమును మీరు నడుచుకొనండి, నా రాజ్యమునకు అర్హులు కాగలుటకు మీ భూలోకమునందు మీ ప్రవర్తనను సరిచూసుకోండి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది మనకి. ఈ రోజున కూడా మనం ఆలోచన చేసుకుందాం. పాపము అనేక రూపములు కలిగి ఉండగా మనం జాగ్రత్తగా దాని యందు ఉంటున్నామా లేదా, లేదా బుద్ధి లేని వారు మనకి చెప్పగానే, పాపులు మనల్ని ప్రేరేపింపగానే ఆ మార్గం గుండా దేవుని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నామా? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఈరోజు దేవుని వాక్యం మనతో సెలవిస్తుంది కదా, ఏ విధంగా ఆయన వాక్యంని మన హృదయంలో భద్రపరచుకోవాలి అని నాలుగు ప్రత్యేకమైన మాటల్లో మనం చూసాం. మొదటిగా ఆయన యొక్క మాటను కట్టుబడి వారుగా మనం ఉండాలని చూసాం. రెండవదిగా కనుపాప వలె ఆయన యొక్క మాటలను మనము జాగ్రత్తగా ఫాలో అవ్వాలి మనం అని చూసాం. మూడవదిగా ఇదిగో మీ మనస్సు యందు దేవుని మాటలను ఉంచుకొనుడి అని చూసాం. నాలుగవదిగా మీ హృదయముల యందు ముద్రించుకొనుడి అని మనం చూసాం. ఈ రోజున వాక్యమును మనం అందరము కూడా నూతన హృదయము కలిగి ఉండుటకై మా దేవుని యొక్క వాక్యమును మన హృదయంలో ముద్రపరుచుకుని ఉండగల కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you.